రేపు మార్గశిర గురువారం రోజున మర్చిపోకుండా మీ పర్సులో ఇది ఒకటి పెట్టుకోండి. ఇలా పెడితే చాలండి, పర్స్ అంతా కూడా ఏంటంటే కనుక డబ్బుతో నిండిపోతుంది. అలానే కాకుండా మీరు వద్దనుకున్న సరేనండి, మీ కంటికి ఏంటంటే కనుక ధనం కనిపిస్తుందని చెప్పొచ్చు. రేపు మార్గశిర గురువారం అంటే లక్ష్మీ వారంగా పరిగణించబడుతుంది. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలకు అత్యంత శక్తి ఉంటుందని మనం భావిస్తూ ఉంటాము. ఈ రోజు ఎవరైతే నిష్ట నియమాలతో లక్ష్మీదేవిని పూజిస్తారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం తొందరగా కలుగుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి కదండి. అలా లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటేనే కదా మనకన్నీ కూడా దొరుకుతాయి. ముఖ్యంగా ధనానికి ఆదిదేవత లక్ష్మీదేవి కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే మనము నిష్ట నియమాలతో ఆ తల్లిని పూజించాలి. రేపు ముఖ్యంగా ఏంటంటే కనుక దీపధూప నైవేద్యాలతో లక్ష్మీదేవిని పూజించండి. అలా పూజించిన తర్వాత ఏంటంటే కనుకనండి మనం అంటే ఈ పరిహారం చేసుకోండి. దీనివల్ల ఏంటంటే కనుక మంచి చేకూరుతుంది. ఖచ్చితంగా మార్పు అనేది చూస్తారనమాట. మన పర్సు ఎప్పుడు కూడా ఏంటంటే కనుక డబ్బులు లేక ఖాళీగా ఉంటూ ఉంటుంది కదండి. అయ్యో మా పర్సు ఖాళీగా ఉందని మనం బాధపడుతూ ఉంటాం. కొన్ని కొన్ని.